జై బలో సద్గురు మహారాజుకి. చిన్నమ్మి సమేత బోధానంద సనబల గణపతి స్వామి గురు చరణం భజే. అస్మద్గురు సమారంభం కృష్ణ సాందీప మధ్యమం శ్రీ మహావిష్ణు పర్యంతం వందే గురు పరం పరం, వందే గురు పరం పరం. ఈవేళ ఈ ఒరిస్సా రాష్ట్రము బరంపురములో ఈ డివి ప్రసాదరావు గారు స్వామివారి యొక్క ఐదవ వార్షికారాధన, అలాగే వాళ్ళ గురువుగారి యొక్క నలభై రెండవ వార్షికారాధన సందర్భంగా ఉదయం నుండి అన్ని కార్యక్రమాలు చేసుకుంటూ ఇప్పుడు వేద వేదాంత అతీత వైజ్ఞానిక మహాసభ జరుపుకుంటున్నాం. ఈ సభకి అధ్యక్షుడైనటువంటి ఆంజనేయులు స్వామి వారికి, అలాగే వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ, వేదికను అలంకరించినటువంటి మీ అందరికీ కూడా నా ఉదయపూర్వక నమస్సుమాంజలు తెలుపుకుంటాను. అధ్యక్షులు ఫస్ట్ మొట్టమొదటి పరిపూర్ణం అంటే ఏమిటి, ఎరుక అంటే ఏమిటని మనకి నూట ముప్పై ఐదవ కందార్థం చెప్పారు. అట్లాగే ఇప్పుడు నూట నలభై నాలుగవ కందార్థంలో దేహాకారము కానిది, అహంభావము లేనిది, అఖిల జనులు దాసోహం సోహం బలిన మోహము జందనది మోహము జందనది బయలు మొదలు ఎరుగువలరా, ఎరిగిన ఎరుక తుద కరుగువలరా, కోహం కష్టం అని కూతల కూచేటి ఎరుకను మొదలు ఎరుగువలరా, ఎరిగిన ఎరుక తుద కరుగువలరా అంటాడు. అంటే పరిపూర్ణం ఎట్లాంటిది అంటే దేహాకారము కానిది, మనలాగా స్థూల దేహాన్ని ధరించేటటువంటిది కాదు, అహంభావం లేనిది. ఇప్పుడు మనకు ఒక మాట అంటే మనం ఒక మాట అంటాం, కానీ పరిపూర్ణం ఉన్నదన్నా ఏమందు, లేదన్నా ఏమందు, ఏమనకంట సర్వము సూది మోపు సందు లేకుండా నిండి నిబిడీకృతమై ఉండేటటువంటిదే పరిపూర్ణం, అహంభావం లేనిది. అఖిల జనులు దాసోహం సోహం బలిను మోహము చెందనిది. నీకు దాసోహం అన్నా ఏమందు, సోహం నేనే అన్నా ఏమందు, దాసోహం సోహం బలిన మోహము చెందనిది బయలు మొదలెరిగేవలిరా, ఎరిగిన ఎరుక తుద కరుగువలిరా. కోహం కష్టం, నే దాసుడుని నేను, నేనే దాసుడని ఏమన్నా కూడా అది ఏమన ఏమనరానటువంటిది పరిపూర్ణం. దాసోహం సోహం బలిన మోహము చెందనిది బయలు మొదలెరుగువలిరా, ఎరిగిన ఎరుకనే తుద కరుగువలిరా అంటాడు. ఈ ఎరుకనేటటువంటిది ఏమీ లేనటువంటిది నాయన. ఏదైతే నువ్వు నేనని అందుకంటే ఎరిగిన ఎరుకంటే ఏమిటి అంటే భద్రాద్రి రామ శతకంలో మనకు చెప్తాడు, ఇది అపశబ్దంబు ఇది సుశబ్దంబని ఎరిగిన ఎరుకలో ఎరుగు నీవు.
ఇది యోష్ణం, ఇది శీతం, ఇది మృదత్వం బని ఎరిగిన ఎరుకలో ఎరుక నీవు. ఇది కృష్ణం, ఇది రక్తం, ఇది శుక్లం బని ఎరిగిన ఎరుకలో ఎరుక నీవు. ఇది ఆమ్లం, ఇది మధురము, ఇది లవణంబను ఎరిగిన ఎరుకలో ఎరుక నీవు. ఇది సుగంధంబు దుర్గంధంబని ఎరిగిన ఎరుకలో ఎరుక నీవు. అంటే ఏదైతే ఎరుక అంటుందో అదే ఎరుకై, ఏదైతే ఎరుగుతున్నదో అదే ఎరుక. అంటున్నది ఎరుకే, ఎరిగినది ఎరుకే, నేను కానన్నది ఎరుకే, నేను అవునన్నది కూడా ఎరుకే అంటాడు. అని కూడా మళ్ళీ కృష్ణప్రభులు కూడా అంటాడు ఖండార్థంలో, అన్నీ తానై తనకవి పన్నుగా వేరనుచు నోట బలుకుచు మరి అన్నింటిని ఎరిగిన ఎరుకై ఉన్నానని ఊహింపుచుండు, తనలో తాను మోహింపుచుండు. ఎన్నో విచిత్రములు ఎరుక చేతలు వింటే ఉన్నది లేదు, లేనిది కలదని ఊహింపుచుండు, తనలో తానే మోహింపుచుండు అంటాడు. అంటే అన్నీ తానై, అన్నీ తానంటే అర్థం ఏమిటి? తత్పదంబు నీవు, తొంపదంబు నీవు, అసిపదంబు నీవు, ఆత్మ నీవు, అండాండములు నీవు, పిండాండములు నీవు, బ్రహ్మాండములు నీవు, బ్రహ్మ నీవు, సత్తు చిత్తులు నీవు, సాక్షి రూపుడ నీవు, క్షరుడవు నీవు, అక్షరుడవు నీవు, స్థూల దీర్ఘంబులు నీవు, సూక్ష్మంబు నీవు, నీవు నేనైన నీవైన భావ నీవు. ఇక్కడ ఏమన్నది? తత్పదము నీవే. అఖండ మండలాకారమైనటువంటి ఏ తత్పదమైతే ఉన్నదో ఆ తత్పదము నీవే. ఈ దేహంలో ఉండేటటువంటి తొంపదము, ప్రత్యేగాత్మ అనేటటువంటి తొంపదము నీవే. అసిపదం అనేటటువంటిది కూడా నీవే. అండాండములు నీవు, పిండాండములు నీవు, బ్రహ్మాండములు నీవు, బ్రహ్మ నీవు, సత్తు చిత్తులు నీవు, సాక్షి రూపుడు నీవు, అన్నింటికీ సాక్షి. ఇప్పుడు ఈ కార్యక్రమం జరిగిందని నేను చూస్తున్నాను. అవతలకి వెళ్ళిన తర్వాత ఏం జరిగిందంటే అన్నపూర్ణమ్మ మంచి బాగా పూజ పెట్టింది నాయనా, భోజనాలు బాగా పెట్టిందని నేను చెప్తున్నాను. అట్లాగే సాక్షి నేను, క్షరుడవు నీవు, అక్షరుడవు నీవు. ఏ స్థూల సూక్ష్మ కారణ దేహములతో ఉండేటటువంటి క్షరమైతే ఉన్నదో అది నీవే. అక్షరం అనేటటువంటిది ఏదైతే గుర్తెరుగుతుందో ఆ గుర్తు కూడా నీవేనాయన. క్షరుడవు నీవు, అక్షరుడు నీవు, స్థూల దీర్ఘములు నీవు. ఇది ఒక డెబ్బై సంవత్సరాలు ఎన్ని సంవత్సరాలు ఉంటుంది ఈ స్థూలం దీర్ఘముగా. స్థూల దీర్ఘములు నీవు, సూక్ష్మంబు నీవు, నీవు నేనైనా నీవైనా భావమే నీవు అంటుంది. సర్వము కూడా అన్నీ నీవై, ఇవి అన్నీ నీవై తనకవి పన్నుగా వేరనుసు. ఇక్కడ పన్నుగా అన్నీ వేరంటది. ఏమంటది? నీ ఉప్పు తీపి కావు, నీరాగ్నులు కావు, మారుతంబు కావు, వ్యోమంబు కావు, శ్రోత్ర తొక్కులు కావు, నేత్ర సింహలు కావు, గ్రాణంబు కావు, వక్త్రంబు కావు, పాదపాములు కావు, పాదుపస్థలు కావు, ప్రాణములు కావు, మంత్రములు కావు, కళలు కావు, ఏమి మానసాదులు కావు, సచ్చిదానంద రూపాత్మ సాక్షివే నీవు అంటాడు. ఆ సచ్చిదానంద రూపాత్మ ఏదైతే ఉందో అదే ఇవన్నీ ఏమి కావు, అదే నేను అని అంటాడు.
అలాగే అన్నీ నీవనుచు కన్నుకు వేరు అనుచు నోట బలుకుచమని అన్నింటిని ఎరిగే ఎరుకై ఉన్నానని ఇప్పుడే చెప్పుకున్నాం. నీవు అపశబ్దంబు నీవు స్వశబ్దంబు అని ఎరిగిన ఎరుకలో ఎరుక నీవని చెప్పుకున్నాం. అట్లాగే ఇవన్నీ ఎరిగినటువంటిది ఇదే ఎరుక. ఈ ఎరుకను ఎప్పుడైతే గురుముఖత విచారణ చేసి ఆ ఎరుక అనేటటువంటిది లేకుండా చేసుకుంటామో అప్పుడు మనం ఈ గురుపాదములు పట్టినందుకు నిజమైనటువంటి ఇదనమాట. జై బలో సద్గురు మహారాజుకి.
జై అయిపోయిందా?